అందరికీ నమస్కారం. జాతిర్యాతు రసాతలం గుణగణస్తత్రాప్యధో గచ్చతాత్ శీలం శైలతటాత్ పతత్వభిజనః సందహ్యతాం వహ్నినా శౌర్యే వైరిణి వజ్రమాసు నిపతత్వర్ధోస్తు నః కేవలం ఏనైకేన వినా గుణా స్తృణలవప్రాయా సమస్తా ఇమే. అంటే జాతి పాతాళానికి పడిపోయినా, సద్గుణాలు అంటే మంచి గుణాలు అంతకంటే మరీ కిందకి పడిపోయినా, శీలం, శీలం అంటే ఇక్కడ గుణం, గుణం కొండపై నుంచి కిందకి పడిపోయినా, వంశం అగ్గిలో పడి బూడిదైపోయినా, విరో విరోధి అయిన శౌర్యంపై ఇప్పుడే పిడుగు పడినా, ఏది ఏమైపోయినా సరే మాకు నష్టం లేదు. మాకు కావాల్సింది ధనం ఒక్కటే. అది లేకుంటే పైన చెప్పిన గుణాలన్నీ కూడా గడ్డి గడ్డిపోచకైనా కూడా కొరగావు. అంటే పైన చెప్పిన గుణాలన్నిటికీ అసలు విలువే లేదు ధనం లేకపోతే. అంటే ఇక్కడ ధనం మాత్రమే ప్రధానం అనుకున్న వారి యొక్క బుద్ధి, వారి యొక్క దృష్టి ఈ విధంగా ఉంటాయి అనేది ఈ శ్లోకం యొక్క భావం.